హలో నమస్తే అండి డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరులో అండి ఒక మంచి ఇండస్ట్రియల్ షెడ్ అయితే చూడబోతున్నాం అండి మనకి బ్యాంక్ ఆప్షన్ అయితే వస్తుందండి ఈ ప్రాపర్టీ ఈ ప్రాపర్టీకి సంబంధించి అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక అవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఒక లైక్ చేసేయండి క్లియర్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి చూడొచ్చండి ఇది ఒక ఇండస్ట్రియల్ షెడ్ అండి లొకేషన్ వచ్చేసి మహాలక్ష్మిపురం అండి ఆరాగ్రహారం అండి ఇది మొత్తం ఇది వచ్చేసండి గుంటూరు కార్పొరేషన్ లిమిట్స్ లోకి వస్తుందండి ఇది ఏటుకూరు రోడ్లో అయితే ఉందండి ఈ ఇండస్ట్రీ షెడ్ చూడొచ్చు ఇది మొత్తం వచ్చేసండి రెండు వేల ఇరవై మూడు గజాలైతే ఉందండి ల్యాండ్ విత్ షెడ్ అండి ఇది ఇది ఈస్ట్ ఫేసింగ్ వస్తుందండి థర్టీ ఫీట్ రోడ్డు కూడా ఉన్నదండి ఈస్ట్ ఫేసింగ్ మీరు చూడొచ్చు ల్యాండ్ విత్ షెడ్ షెడ్ అండి అది ఇండస్ట్రీ షెడ్ రెండు వేల ఇరవై మూడు గజాలండి ఇది మనకి బ్యాంక్ ఆప్షన్ అయితే వస్తుందండి ఇది లాస్ట్ డేట్ వచ్చేసి మార్చ్ పదో తారీఖు అండి లాస్ట్ డేట్ వచ్చేసి బ్యాంక్ ఆప్షన్లో చూడవచ్చు రెండు వేల ఇరవై మూడు అండి ఇది ఏటుగూరు రోడ్లో ఉంటుంది మనకి గుంటూరు కార్పొరేషన్ లిమిటెడ్లోకి వస్తుందండి ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి ఎనిమిది కోట్ల డెబ్బై అండి ఇది రిజర్వ్ ప్రైస్ అండి అంటే బ్యాంక్ ఆప్షన్ రిజర్వ్ ప్రైస్ అండి ఇది మనకి బిడ్డింగ్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి ఎనిమిది కోట్ల డెబ్బై అండి సో మీలో మీ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి ఇంకా మరి మరెండో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ పంపించిన పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ